Hi friends,
Hi friends,
hi friends, hi friends,
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీకైతే సంక్రాంతితో మేమైతే వీడియో వచ్చేసింది అనమాట. ఈ వారం రోజులు వీడియో అనేది పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే మేము కొంచెం పనుండి ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని చెప్పి అక్కడేమో మనకి నెట్ అనేది ఉండదు కాబట్టి మనకి డౌన్లోడింగ్ అవ్వదండి, వీడియో అనేది డౌన్లోడింగ్ అవ్వదనమాట.
అంటే మనకి అక్కడ అది
మనకు ఒక వీడియో డౌన్లోడ్ చేసామంటే చాలాసేపు మనకి నెట్ అనేది కావాలి. మనకి ఫోన్లో ఆల్రెడీ నెట్ ఉంది కదా చేసుకోవచ్చు కదా అనుకుంటే ఆ ఫోన్లో ఉన్న నెట్ అయితే అస్సలు సరిపోదు అనమాట. మన ఇంట్లో అనుకోండి మనకి వైఫై ఉంది, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఎప్పుడు కూడా వీడియోస్ అనేది డౌన్లోడ్ చేస్తాను అనమాట. అందుకని చెప్పి మీకు వారం రోజుల దాకా అస్సలు వీడియోలు అనేది రాలేదండి. ఇక ముందు వీడియోస్ అనేది మేము అస్సలు ఆపం, డైలీ పెడతాం. అందుకని చెప్పి ఇక సంక్రాంతి పండుగ ఎలా వస్తుంది కదా, ఆ పండుగ రోజు నుంచి పెడతాం కదా అని చెప్పి నేనైతే పెడుతున్నాను అనమాట. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీతో మాట్లాడు కూడా మేము పది రోజులు అయిపోయింది. మాకు అసలు మాట్లాడాలి మాట్లాడాలి అనిపించి చాలా చాలా పిచ్చెక్కిపోయింది అనమాట. నేను ఎందుకంటే వీడియోలు తీయడం అలవాటు అయిపోయి మనకి అదే షార్ట్స్ పెడుతున్నారు కదండి, ఫుల్ వీడియోస్ ఏంటి పెట్టట్లేదు అంటే షార్ట్స్కి వచ్చేసరికి మనకి మామూలు ఫోన్లో ఉన్న నెట్ అయితే ఒక ఐదారు షార్ట్స్కి వచ్చేసిద్దండి.
సరిపోతుంది.
అదే ఫుల్ వీడియో మనం ఎక్కించాలంటే అస్సలు వీడియోకి మనకి అప్లోడ్ చేస్తే అస్సలు నెట్ అనేది మనకు చాలదనమాట.
అప్లోడ్ చేస్తాకైతే చాలా నెట్ కావాల్సి వస్తుంది అనమాట. అది
అందుకే దాన్ని కూడా మీకు చెప్తున్నాను అనమాట. అసలు మీతో మాట్లాడకపోతే మాకైతే రోజు అనేది గడవదండి. ప్లీజ్ మళ్ళీ నేను ఇన్ని రోజుల తర్వాత వీడియో పెడుతుంది, మళ్ళీ వీళ్ళకి లైక్ చేయాలా షేర్ చేయాలని చెప్పి మీరైతే అసలు అనుకోవద్దండి. ప్లీజ్ మమ్మల్ని మీరు మళ్ళీ ఎంకరేజ్ చేస్తారని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసామన్నమాట మంచి మంచి వీడియోలతో. ఇక ముందు మీకు మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము రానున్నాము ముందుకి. అది కూడా మీరు లైక్ చేయడం వల్లే జరిగిద్ది అనమాట. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం వల్లే జరిగిద్ది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఇలా సపోర్ట్ చేయాలని మీకు మనస్ఫూర్తిగా అయితే మేము ధన్యవాదాలు అయితే చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మీరు ఎలాగో సపోర్ట్ చేస్తారు. ఈ వారం రోజులు నన్ను మర్చిపోయి ఉంటారు, అందుకని చెప్పి మళ్ళీ నేను చెప్తున్నాను అనమాట. మీరైతే నన్ను మర్చిపోరు నాకు తెలుసు. ఎందుకంటే నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, ఏంటంటే వీడియోలు పెట్టట్లేదు ఏంటంటే, ఎందుకంటే వీడియోలు ఆపేశారని చెప్పి ఫోన్లు చేస్తున్నారు అనమాట. నేనైతే చెప్పాను కదండి, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే మనకి నెట్ అనేది అస్సలు ఉండదు అని చెప్పి వీడియోలు కూడా తీస్తాం అయితే అస్సలు అవ్వలేదు, చాలా బిజీగా ఉన్నాము. అందుకని చెప్పి వీడియోలు కూడా తీస్తాం అవ్వలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సంక్రాంతి కాబట్టి పండగ అనేది అక్కడే చేసుకుంటాము. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో ఎలా ఉంది, అక్కడ ఏం చేసాం అన్నది మీకైతే వచ్చేసిద్ది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ మాకు ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ప్లీజ్. నేనైతే నేను ఎక్కువ అడుక్కోవట్లేదు, నిజంగానే అడుక్కుంటున్నాను. ఆ వంద లైకులు వస్తాయనైనా నేను, ఎందుకంటే ఇదివరకు వంద లైకులు అనేది ఒక రోజుగా వచ్చేసాయి. అలాంటిది ఇప్పుడు అసలు లైక్లు అనేది రావట్లేదండి. మీరు లైక్ చేస్తేనే కదా మాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలనిపించింది. అందుకనే కుటుంబంతో సహా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఏంటంటే లైక్ చేసి మరీ వీడియోలు అయితే చూడండి. మేమైతే ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మిగతా వీడియో అనేది మీకు అక్కడ తీయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్,
ఈ లోపు అయితే ఒక మా వీడియో ఒక లైక్ అయితే వేసిన ఫ్రెండ్స్ ప్లీజ్.
మేమందరం అడుగుతున్నందుకు నువ్వు లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.